మీరు ఉన్నారు, మీ విశ్వాసం ఏంటి అన్నప్పుడు మేము మహమ్మదీలం, మేము ముస్లిమ్స్ అని చెప్పాలి. అలా చెప్పినప్పుడే ఆ యొక్క జన్నత్ గేట్లు తెరవబడతాయి. ఆ గేట్లలో నుంచి ఆత్మలన్నీ కూడా జన్నత్కి వెళ్తాయని ఖురాన్ గ్రంథంలో రాయబడింది. ప్రియులారా, మరి మా తాతకి లా ఇలాహ్ ఇల్లల్లాహ్ మహమ్మదు రసూలుల్లాహ్ అని చెప్పడం రాదు. ఆయన మా సహోదరులు కొంతమంది వచ్చి లా ఇలాహ బోలో తాత, లా ఇలాహ బోలో తాత అంటే మా తాత నాలుకలా మడతపడిపోయింది. ఆయన ఏం చెప్పలేకపోతున్నాడు, చాలా ఏడుస్తున్నాడు, చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. ఎలాగైనా చెప్తే నేను పరలోకం వెళ్తాను, జన్నత్కి వెళ్తాను, మోక్షం వెళ్తానని ఆలోచనతో ఉన్నాడు. కానీ నాలుక మడతపడిపోయింది. ప్రియులారా, ఆయన నా వైపు చూస్తూ దీనంగా ఏడ్చాడు. నేను చెప్పిన మాట, అరే మీరు చెప్తుంటే తాత చెప్పలేకపోతున్నాడు కదా కలీమా షహదా, నేను ఒకటి చెప్తా, అది చెప్తే తాత ఖచ్చితంగా జన్నత్కు వెళ్తాడు అని చెప్పినప్పుడు మా తాత దానికి తల ఊపాడు. నేను చెప్పాను, లా ఇలాహ కాదు తాత, ఒక్క మాట చెప్పు, యేసు ప్రభు అని తాత అన్నాను. అప్పుడు వరకు మడతపడిపోయిన నాలుక స్ట్రైట్ అయ్యి యేసు ప్రభు అని మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను చెప్పాను, నా పాపాలు క్షమించు. మా తాత చెప్తున్నాడు, నా పాపాలు క్షమించు, నా కోసం నువ్వు ఈ లోకానికి వచ్చావని, నా కోసం పరలో క్యా తాత ఏం మర్చిపోయాను నేను అని అన్నప్పుడు మా తాత చెప్పిన ఒకే మాట, ఈ ప్రార్థన యేసు నామములో అడుగుతున్నాం తండ్రి అని చెప్పడం మర్చిపోయేవాడు తండ్రి. ఈ లోకంలో ఎన్నో